శుక్రవారం వచ్చింది.
ఎన్ని రోజులు ఉన్నది?
2 రోజులు.
మరి మీ బాబుని అడిగినావా? ఎట్లా, ఎందుకు తీసుకొచ్చినావు, ఎట్లా?
ఆ అమ్మాయి వచ్చింది.
ఎప్పుడన్నా అమ్మాయి
అంతకుముందుకు పరిచయం, ఒక 5-6 ఏళ్ళ నుంచి పరిచయం. అంటే దావతులలోకి వచ్చింది, ఇండ్లలోకి వచ్చింది, అక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, మళ్ళీ మా ఇంటికి వచ్చింది. ఇంకా కామన్గా తిరిగింది అమ్మాయి. ఫ్రీగా ఉండే వరకే ఇక మేము దానికే ఇక వెళ్ళి అంటే దావతులలోకి వచ్చింది కాబట్టి మేము చుట్టాలం కాబట్టి వెళ్ళిపో అని ఎట్లా అంటాం?
అంటే మరి పంపి
మరి వచ్చింది పోయింది. ఇంకా ఫ్రెండ్స్ కాబట్టి ఇక క్లోజ్ కాబట్టి ఇక అంతే.
మీ ఇంటికి వచ్చిన విషయం వాళ్ళ అమ్మకు తెలుసా? 2 రోజులు ఉన్న విషయం?
తెలియదు, తెలుసా తెలియదో తెలియదు కానీ అయితే ఆమె వచ్చి కేసు అయితే పెట్టింది. ఆ విషయం మనకు తెలియదు. తెలియాలనే మేము ఇట్లా ఉంచినాం. అమ్మాయికి అబ్బాయికి ఆమెకు తెలియాలని ఉంచినాం. ఉంచంగానే ఆమె తెల్లారి వచ్చింది. అయితే 2 రోజులు చూసినాం, 3 రోజులు చూద్దానని చూసినాం. ఆ అమ్మాయికి ఆ అమ్మాయికి ఒప్ప చెప్పేద్దానని చూసినాం. కానీ ఆమె వచ్చి కేసు పెట్టింది. ఇంకా పంపించేసినాం.
ఎవరు వచ్చి తీసుకుపోయారు?
పోలీసు వాళ్ళు వచ్చిర్రు, తీసుకెళ్ళారు, ఇద్దరు తీసుకెళ్ళారు.
శివని తీసుకుపోయారా? మరి స్టేషన్?
స్టేషన్లో ఏం జరిగిందంటే ఆమె అక్కడి నుంచి దరఖాస్తు తీసుకొని వచ్చింది. మీ అబ్బాయి తప్పు, మీ అబ్బాయి పిల్లని తీసుకురావడం తప్పు అని అన్నారు. అనగానే సరే సార్ మరి తప్పైంది ఏమంటున్నారంటే వాళ్ళు కేసు పెట్టారు, అక్కడ పోయి మాట్లాడుకోరమ్మా అని అన్నారు. ఇట్లా పిల్లని తప్పుగా ఇంట్లో ఉంచుకోవడం తప్పు అంటే మీ తప్పే మా తప్పే అని మేము ఒప్పుకున్నారు. బయటకు వెళ్ళగొట్టారు. ఆడ అయిపోగానే గొడవ మా పిల్లగాన్ని నేను తీసుకొని అన్నే పండుకొని పొద్దుగాల వేసి వచ్చిన. ఒకటి ఏంటంటే మర్డర్ జరిగిందని ఒకటి తెలుసు కానీ మిగతా మాత్రం తెలియదు. అంటే నా తరపున అయితే చావదెంగడం మంచిదని మేము నా వరకు అయితే నేను అనుకుంటున్నా. అంతే, ఎవరేమన్నా నాకు పర్వాలేదు. ఎందుకంటే ఆ అమ్మాయి ఫస్ట్ నుంచి ఫ్రీగా తిరిగి ఇప్పుడు అప్పుడు నుంచి లేక భయం ఇప్పుడు పెట్టింది ఆమె. తప్పు ఎవరిది ఫస్ట్ నుంచి నాకు తెలుసు కాబట్టి ఫస్ట్ నుంచి ఆ అమ్మాయి తిరుగుతుంటే కేసు పెట్టాలి. ఇప్పుడు మా ఇంటికి రాగానే కేసు పెట్టింది. అక్కడ తిప్పినా గిట్ట వాళ్ళు ఏం అనలేదంట.
కానీ ఇప్పుడు
మరి ఇద్దరు తప్పు చేసి ఏం చేద్దాం చెప్పండి సార్. ఇప్పుడు మీరే చెప్పండి. సరే తప్పు నేనే తప్పు చేసిన, సరే వాళ్ళంటే పక్క నేను తప్పు చేసిన, నేను ఉంచుకున్నా, నేనే అది చేసిన, ఇప్పుడు నన్ను ఏం చేస్తారు చెప్పండి. ఇప్పుడు ఆ అమ్మాయి బయట పడితే తెలుస్తుంది.
అనేది చెప్తున్నా.
ఇప్పుడు ఆ అమ్మాయి తరపున తప్పు, ఆ అమ్మాయి తప్పు మొత్తం. ఇప్పుడు మా తప్పు లేదు, మా పిల్లగాడు మా దగ్గర ఉన్నాం, అది బయటకి ఎట్లా వెళ్ళిందో తెలవాలి. అది మ్యాటర్ మొత్తం పిల్లకాడు ఉంది, మన కాడ ఏం లేదు ఆడ. కానీ పిల్ల పిలిచిందా పిల్ల పిలవలేదా మనకైతే తెలియదు. ఇంతవరకు అయితే ఇంకేది తెలియలేదు. ఆడికి పోతే అన్నీ తెలుస్తుంది, పిల్లని అడిగితే తెలుస్తుంది.
రమ్మన్నా.
మా అబ్బాయి కానీ అది ఉండని ఇద్దరు టెన్షన్ ఏముంది సార్ ఆడ?
ఒక్క ఇద్దరు కూడా ఉన్నారు, ఇద్దరు ఉన్నారు కదా స్టేషన్
టెన్షన్ వాళ్ళు ఏమున్నాయి ఉంటే ఉండొచ్చు, ఇవాళ కాకుండా రేపైనా పోయి తీసుకొచ్చుకుంటాం. మరి చేసేది ఏముంది ఆడ, పెట్టేది ఏముంది?
ఓవరాల్.
ఇప్పటి వరకు అయితే సావడం అయితే మాది, చంపడం మ్యాటర్ అయితే మా పిల్లలది, నాదైతే తప్పు కాదు. ఆమె ఇంటి మీదకి వచ్చింది తప్పు కాబట్టి ఆమె సావ కట్టడం కరెక్ట్, అది మా పిల్లలది తప్పు. కానీ ఆమె సచ్చేదే కరెక్ట్ నాకైతే తెలిసిన మ్యాటర్.
ఎందుకు?
ఫస్ట్ నుంచి ఆమె ఫ్రీగా తిప్పి మా ఇంటికి రాగానే కేసు పెట్టింది. మాది డౌట్ అది. మా పిల్లగాడి గిట్ట షాక్ అయిపోయిండు.
మేము రేపు పోయి మొన్న పోయినా గిట్ట అదే మాట అంటుండు. తప్పు ఆ అమ్మాయి తప్పులేదు, మా పిల్లలది తప్పులేదు, మా తప్పులేదు. ఫస్ట్ ఆమె ఇంటికి వచ్చి కేసు పెట్టిందని మా అబ్బాయి తప్పులేదు. మళ్ళీ ఆడికి పోయినా మా పిల్లలు జావదెంగిరని ఆమె మా పిల్లలది తప్పులేదు. ఎందుకంటే మా పిల్లగాన్ని మేము తీసుకొచ్చుకున్నాం మాట్లాడి. అయితే పిల్ల చేసింది ఇప్పుడు తప్పు. ఆ పిల్ల పిలిపించుకుంది, మాకు తెలియదు. ఇప్పుడు పోతే తెలుస్తుంది, అదొకటి. మళ్ళీ ఇంటికి వచ్చినాక ఆమె ఇన్ని రోజులు తిప్పుకొని మళ్ళీ ఇంటికి రాగానే కేసు పెట్టింది, అదో తప్పు ఇక గంతే. అందుకే నేను ఉంచుకున్నా. ఇప్పుడు నేనేగా సాక్ష్యం, ఎవరైతే లేరుగా సార్ చెప్పు, నేనైతే సాక్ష్యం ఉన్నాగా.